శ్రీకాకుళం జిల్లా మడ్డువలస కుడికాలువను శాసన మండలి సభ్యులు కె నాగబాబు ఈరోజు పరిశీలించారు. కాలువ ప్రక్కన సాగునీటి సరఫరా, గేట్ల పరిస్థితి, మరమ్మతులు అవసరం వంటి అంశాలను ఆయన స్థానిక అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు సమయానికి నీరు అందేలా చర్యలు తీసుకోవాలని, కాలువల లీకేజీలు, మట్టి కుప్పల సమస్యలను వెంటనే పరిష్కరించాలని నీటిపారుదల శాఖ అధికారులకు ఆదేశించారు. ప్రజా సమస్యలు తక్షణమే పరిష్కరించడమే తన ప్రధాన లక్ష్యమని నాగబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన సైనికులు, స్థానిక ప్రజాప్రతినిధులు, రైతులు, నీటిపారుదల శాఖ అధికారులు పాల్గొన్నారు. అలాగే శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నూతనంగా నిర్మితమవుతున్న జనసేన పార్టీ కార్యాలయ నిర్మాణ పనులను శాసనమండలి సభ్యులు కె నాగబాబు పరిశీలించారు. నిర్మాణ ప్రగతిని స్వయంగా పరిశీలించిన ఆయన పనులు నాణ్యతతో పాటు నిర్ణయించిన గడువులో పూర్తి చేయాలని కాంట్రాక్టర్లను ఆదేశించారు. ఈ సందర్భంగా నాగబాబు మాట్లాడుతూ జనసేన కార్యకర్తలు, నాయకులు సులభంగా కలుసుకునే కేంద్రంగా ఈ కార్యాలయం రూపుదిద్దుకుంటుందని తెలిపారు. అలాగే పార్టీ కార్యకలాపాలు మరింత సమర్థవంతంగా సాగేందుకు ఈ కార్యాలయం కీలక పాత్ర పోషిస్తుందన్నారు.
ఆల్రెడీ బడ్జెట్ శాంక్షన్ అయింది, కానీ ఇంకా ఫైనాన్షియల్ ఇయర్లో బడ్జెట్లో ఇంకా అది అలొకేట్ అవ్వాల. రెండు వేల పన్నెండులో ఇది కట్టినప్పుడు ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. సో రెండు వేల పద్నాలుగులో అనుకున్నారు, బట్ కుదరలేదు. సో ఖచ్చితంగా ఈ విషయాన్ని నేను మళ్ళీ నిమ్మల రామానాయుడు గారి వారి ముందుకు తీసుకెళ్తాను. యాక్చువల్గా నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మూడు మండలాలు ఉన్నాయి ఇక్కడ, లావేరు, పొందూరు, సిగడం మండలం. దాదాపు ఐదు వేల కుటుంబాలు దీని మీద ఆధారపడి ఉన్నాయి. దాదాపు ముప్పై వేల ఎకరాలు ఉన్నారు కదా, దాదాపు ముప్పై వేల ఎకరాలకి నీరు అందక ఇబ్బంది పడుతున్నారు. Because ముందే అనుకున్నట్టు అక్కడ సరైనటువంటి రిటైనింగ్ వాల్స్ కానీ అవి కానీ కట్టుంటే బాగుండేది. అప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ వల్ల అలా చేయాల్సి వచ్చింది. సో రాళ్ళు మట్టి పడిపోయి ఆ ఫ్లో ఆగిపోయింది. మద్దువలస నుంచి ఈ సిగడం మండలం వైపు వచ్చేటువంటి వాటర్ చాలా గ్రామాలు ఇబ్బంది పడుతున్నాయి. ఖచ్చితంగా ఈ విషయాన్ని నిమ్మల రామానాయుడు గారి యొక్క సమక్షం తీసుకెళ్లి వారితో డిస్కస్ చేస్తాం. ఆల్రెడీ ప్రశ్నించాను, ఆయన ఇచ్చారు సమాధానం. త్వరలోనే దీని మీద ఏదైనా సరే గట్టిగా ప్రయత్నిస్తా అని చెప్పి నేను జనసేన తరఫున మీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ప్రయత్నిస్తాను. అంటే ఇరిగేషన్ నేను ఒక ఎమ్మెల్సీ హోదాలో ప్రయత్నించగలను, బట్ ఇది మినిస్ట్రీ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు అండ్ అందరూ కూడా ముందుకెళ్ళి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ ఫైనాన్షియల్ బడ్జెట్ సమావేశానికి ఎలా అయినా సరే దీనికి వచ్చేలాగా మనం మేము వారిని అడుగుతాం. మీ అందరికీ మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. అంటే నేను ఇక్కడ ఎందుకు వచ్చానంటే ఆల్రెడీ దీని మీద ప్రశ్నించినా సరే లైవ్లో ఎలా ఉంటుంది, ప్రత్యక్షంగా ఎలా ఉంటుంది అన్నప్పుడు అనుకున్నప్పుడు చాలా ప్రాక్టికల్గా నేను చూడటం జరిగింది. ఇంకొంచెం ఈ ఇంజనీర్స్ని కానీ ఇట్లా సర్పంచ్లు కానీ వీరు అనటం వల్ల వీళ్ళు ఇంకొంచెం డీటెయిల్స్ ఇచ్చారు. ఇవన్నీ కూడా నేను తీసుకెళ్ళి వారి దగ్గరికి తీసుకెళ్ళి నేను డిస్కస్ చేసి ఎంతవరకు మా వైపు చేయగలమో ప్రయత్నం చేస్తాను. Thank you.